హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే చారు కళ్ళు తిరిగి కింద పడిపోవటంతో వెంటనే ఇక ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదే సమయం అనుకొని ఆద్య ఎదురు రావటంతో సీను ఇక ఉద్యోగానికి వెళ్తాడు. సీనుకి ఇంటర్వ్యూలో ఉద్యోగం రావడంతో ఇంట్లో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఆద్య వల్లే సీనుకి ఉద్యోగం వచ్చిందని అందరూ మెచ్చుకుంటూ ఉంటే చారు మాత్రం కోపంతో ఆద్య చంప పగలగొట్టగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా చారు కళ్ళు తిరిగి కింద పడిపోవడం వల్లే కదా ఆద్య ఇక సీనుకి ఎదురు వెళ్ళింది, సీనుకి ఎదురు రావడం వల్లే కదా ఉద్యోగం వచ్చింది. మరి చారు ఇక చేసిన తప్పుకి రఘురామ్ ఇక చారుకి ఏ విధంగా శిక్ష వేయబోతున్నాడు, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య సీనుని రెడీ చేస్తూ ఉంటుంది. పద్మ పార్వతి దొంగచాటుగా చూస్తూ ఉంటారు. చూసావా వదిన, చారు అంటే ఇష్టం లేనట్టే నటిస్తున్నాడు, కానీ చారు అంటే సీనుకి బాగానే ఇష్టం ఉన్నట్టుంది కదా వదిన అని చెప్పి అంటూ ఉంటే, అవునే ఎలాగో పెళ్ళైతే ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారని చెప్పాను కదా, ఖచ్చితంగా అదే జరుగుతుంది. లేకపోతే సీను ఇక ఆది కోసం ఎన్నాళ్ళని ఎదురు చూస్తాడు. ఖచ్చితంగా పెళ్లి చేసుకున్న భార్యతో అడ్జస్ట్ అవ్వడం తప్ప. ఎప్పటికైనా భార్యాభర్తలే కలిసి ఉంటారు, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు. పాపం చారుకి సీనుకి మొదట్లోనే నిశ్చితార్థం జరిగిపోయింది. అప్పుడే ఈ ఆద్యంటూ సీను కళ్ళకెదురుగా కనపడకుండా ఉన్నట్లయితే అప్పుడే చారుకి సీనుకి పెళ్లి జరిగిపోయి ఇప్పటికీ నా చేతిలో మనవడు మనవరాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ చారు కోసం సీను వెళ్ళి ఇంట్లో పరువు అంతా కూడా తీసేశాడు. ఆద్య ఇక సీనుని వెంట పెట్టుకొని తీసుకురావడంతో ఆద్య ఇక కుటుంబ పరువు పోకుండా కాపాడిందని చెప్పి అన్నయ్య దానిని నెత్తినెక్కించుకున్నాడు. అప్పటి నుంచి ఆద్యని కూడా కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఆద్య సీనుడికి పెళ్లి చేయాలనుకున్నాడు. ఖచ్చితంగా ఆద్య సీనుల పెళ్లి ఆపి చారుతో మనం పెళ్లి చేశాం కాబట్టి సరిపోయింది అనగానే, లేకపోతే నీకు కోడలిగా అడుగు పెడదాం అనుకుంది వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. ఏది ఏమైనా వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే నా దిష్టి తగిలేలా ఉంది పార్వతి అని చెప్పి ఇంకా విండో దగ్గరే ఉండి వాళ్ళిద్దరికీ దిష్టి తీసినట్లుగా దిష్టి తీస్తుంది. సీను మాత్రం సంతోషపడుతూ ఉంటాడు. ఆద్య షర్టు బటన్స్ పెడుతూ ఉంటుంది. నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు కదా అని చెప్పి సీనుతో ఆద్య అంటూ ఉంటుంది. నేనేం కావాలని చేయలేదే అని చెప్పి సీను అంటూ ఉంటాడు. నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. అటు నుంచి వస్తున్న చారు ఇక ఏంటి అత్తయ్య పిన్ని మా గది బయట ఏం చేస్తున్నారు అని చెప్పి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది వీళ్ళకి, అక్కడున్నారేంటి అని చెప్పి అక్కడికొచ్చి వెనక నుంచి వాళ్ళిద్దరినీ ఇలా పిలవగానే ఒక్కసారిగా చారుని చూసి షాక్ అయిపోతారు. అదేంటే అప్పుడే ఇలా వచ్చేసావు అనగానే ఇప్పుడు రావడం ఏంటి అని అంటూ ఉంటే, ఇప్పటి వరకు సీనుని రెడీ చేస్తూ లోపలే ఉన్నావు కదా అని అంటూ ఉంటే, సీను బావని నేను రెడీ చేయడం ఏంటి, నేనే కదా పెద్దంతో చక్కగా ఏదో చేపించుకొని తినేసి వచ్చాను అని అంటూ ఉంటే, అంటే ఇప్పటి వరకు గదిలో ఉంది ఆద్యనా అని ఒక్కసారిగా షాక్ అయిపోతారు పద్మ పార్వతి. ఏంటి మీరనేది, ఆద్య దగ్గరుండి సీను బావని రెడీ చేసిందా అని అంటూ ఉంటే, అరవకే అరవకు, నువ్వు అలాగే సీను ఏ తప్పు చేసినా అన్నయ్య నాకే శిక్ష వేసేలా ఉన్నాడు, ఇప్పటికి వదిలేసే తర్వాత దాని తన సంగతి చూద్దామని చెప్పి పద్మ అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇకపోతే ఆద్య రెడీ చేయడంతో సీను ఇక రెడీ అయ్యి ఫైల్స్ అన్నీ కూడా తీసుకొని ఇంటర్వ్యూకు వెళ్ళడానికి బయటకు వచ్చేస్తాడు. వెంటనే జానకి అలాగే రఘురాం ఇంట్లో అందరూ కూడా వచ్చేస్తారు. సీను ఇక అలా చూడడం చూసి, నిన్నగాక మొన్న చిన్న పిల్లాడిలా ఉన్నావు, పెళ్ళైపోయింది, ఇప్పుడు ఉద్యోగానికంటూ బయలుదేరావు అని చెప్పి సీనుని మెచ్చుకుంటూ ఉంటారు పద్మ అలాగే పార్వతి. ఇంట్లో అందరు కూడా జానకి రఘురాం కూడా మెచ్చుకుంటారు. సీనయ్య వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకునిరా అనగానే వెంటనే సీను ఒక్క నిమిషం ఆలోచించకుండా రఘురాం అలాగే జానకి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోవటంతో ఒక్కసారిగా జానకి రఘురాం షాక్ అయిపోతారు. ఏంటి సీనయ్య మా కాళ్ళకి దండం పెడుతున్నావు అనగానే, కనిపించని దేవుడి కంటే మీకే మీరే నాకు దేవుళ్ళు అత్తయ్య అని చెప్పి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి రఘురాం జానకి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు సీనయ్య. వెంటనే ఇక సరే సీను మీ అమ్మ నాన్న కాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో అని చెప్పగానే సరే అని చెప్పేసి ఆశీర్వాదం తీసుకుంటాడు. పద్మ మాత్రం చాలా నీరసంగా కనిపించడంతో జానకి ఇలా అంటూ ఉంటుంది, ఏమైంది పద్మ, ఏమైంది, ఉదయం నుంచి అలా నీరసంగా కనిపిస్తున్నావు అని అడుగుతూ ఉంటే రాత్రంతా కూడా జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది పద్మ. వెంకట్రావు ఇక ఆ కిల్లిని తినటం, డోర్లు వేయటం, ఆ తర్వాత జరిగింది గుర్తు చేసుకొని చాలా వామ్మో అన్నట్లుగా ఉంటుంది, కంగారు పడిపోతూ ఉంటుంది పద్మ. వెంకట్రావు మాత్రం సిగ్గుపడిపోతూ ఉంటారు. చారు అలాగే పార్వతి చూస్తూ ఉంటారు పద్మ వైపు. ఇకపోతే వెంకట్రావు ఈ విధంగా అంటూ ఉంటాడు, క్షేమంగా వెళ్ళి లాభంగా ఉద్యోగంతో తిరిగి రాసీను అనగానే సరే నాన్న అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ చారు నీకే చెప్పేది, ఎదుర్రా సీనయ్య ఉద్యోగానికి వెళ్తున్నాడు కదా అనగానే సరే పెద్దనా అని చెప్పేసి అంటూ ఉంటుంది చారు. చారు ఎదురు రావే, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటే చారు ఇక ఎదురు రావడానికి సిద్ధమవుతుంది. ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. సీను కూడా ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. ఇకపోతే శౌర్యకి దెబ్బలు తగిలాయని చూడడానికి శౌర్య వాళ్ళ అమ్మా నాన్న ప్రశాంత్ ముగ్గురు కూడా వస్తారు. ఏమైందిరా శౌర్య, ఏమైంది, ఈ దెబ్బలేంటి అని అడుగుతూ ఉంటే, అయినా నువ్వేంట్రా ఆ అమ్మాయిని ఎందుకు అలా బెదిరించావు, ఏం బ్లాక్మెయిల్ చేసావురా ఆ అమాయకురాల్ని, I love you చెప్పేలాగా చేసావు అని చెప్పి అంటూ ఉంటే, అయినా ఈ తాగుబోతు తిరుగుబోతుకి ఆ అమ్మాయి I love you చెప్పడం ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఒక్కసారిగా రామలక్ష్మిని అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు ప్రశాంత్. వెంటనే ఇక ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న శౌర్యతో ఈ విధంగా అంటూ ఉంటారు, అయినా తప్పేముందిరా, తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయే కదా వాడికి I love you చెప్పింది, అయినా నువ్వు దాన్ని తప్పుగా ఎందుకు అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శౌర్య. ఏంటి మీరు అనేది అనగానే, అవునరా వాడికి ఎప్పుడో ఆ రామలక్ష్మితో రఘురామ్ గారి కూతురుతో వాడికి నిశ్చయతాంబూలాలు కూడా అయిపోయాయి, రేపో మాపో పెళ్ళి కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాం, ఆ విషయమే నీకు చెప్దామని ఇలా వచ్చాంరా, నిన్ను చూస్తే ఏ స్థితిలో ఉన్నావు, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా శౌర్య గుండె పగిలిపోయినట్లు కుప్పకూలిపోతాడు. వాడికి చెప్పాల్సింది చెప్పాం కదమ్మా, ఇక వెళ్దాం పదా అనగానే, ఏంట్రా నువ్వు ఉండు, అసలు ఏమైంది శౌర్య అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం కాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. సరే మనం వెళ్దాం పదండి అని చెప్పేసి శౌర్యతో మాట్లాడాల్సిన మాటలు మాట్లాడేసి ఇక వెళ్ళిపోతారు. ఇకపోతే చారుని ఎదురు రమ్మనటంతో చారు ఎదురు రావటం, అనుకోకుండా తలకేదో తగిలి కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో ఆద్యని రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. అమ్మ ఆద్య వెళ్ళి కొంచెం మంచినీళ్ళు తీసుకురా అనగానే అటు నుంచి కావాలనే సీను నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఆద్య అనుకోకుండా ఎదురు వెళ్ళటం, సీనుకి ఆల్ the best చెప్పడంతో సీను ఇక సంతోషంగా ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. పాపం చారు కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో తనని తీసుకువెళ్ళి లోపల కూర్చోబెడతారు. సీను ఇంటికి ఉద్యోగంతో తిరిగి రావటం, సీనుకి ఎదురెళ్ళిన ఆద్యని అందరూ మెచ్చుకోవడంతో చారు వెళ్ళి ఒక్కసారిగా ఆద్య చంప పగలగొడుతుంది. ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక ఆద్య చేసిన పనికి ఏం చేయాలి, నా భర్తకి ఎదురు రావద్దని చెప్పినా నువ్వు ఎదురెళ్తావా అనగానే, అయినా సీనుకి ఆద్య ఎదురెళ్ళినంత మాత్రాన ఏమీ అపాయం జరగలేదు కదమ్మా, ఉద్యోగం వచ్చింది అంతే కదా అని జానకి అంటూ ఉంటే, ఆద్య ఎదురెళ్ళింది కదా మీరు అలానే మాట్లాడతారు అని చెప్పి ఈ విధంగా చారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే రఘురామ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు చారు మీద.